చాలు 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 చాలా thanks భయ్యా. Very good.
బాబాయ్ దా. ఆ, దా. అది అది కనబడాలి.
మాట్లాడదా?
మాట్లాడాలి. అలా ఎంత చూపించాను.
మీరు చూస్తున్నటువంటి ఈయన పేరు అడబాల రాజు గారు. ఈయన చాలా వికలాంగ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. మరి ఆయన సంకల్పం ఏంటంటే ఎంతో కొంత ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో దారిని పోయే వాళ్ళకి, దాహంగా ఉన్న వాళ్ళకి ఎండలో మరి ఆయన వంతుగా మజ్జిగ ఇవ్వటం, మంచినీళ్ళు ఇవ్వటం ఆయన వంతుగా కృషి చేస్తూ, అయితే ఆయన ఆశయం ఏంటంటే బిగ్ బాస్లో ఎంటర్ అయ్యి నాగార్జున గారిని కలుసుకొని ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఆయన దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన ఈ మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఆయనతో ఒక చిన్న ఇంటర్వ్యూ ఫేస్ టు ఫేస్ ఇటు ఆర్జే సెవెన్ న్యూస్. చెప్పండి రాజు గారు, ఇది ఇప్పుడు ఇద్దరిని కవర్ చేయండి. రాజుగారు చెప్పండి, ఏంటి మీ ఉద్దేశం, అసలు ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
సార్ ఇది ఎప్పటి నుంచో చేస్తాను సార్ నేను. ఈ వాటర్ can అన్నది అన్నదాన కార్యక్రమం, వేసవి కాలం
చెప్పండి.
అన్నదాన కార్యక్రమం, మజ్జిగ పంపిణీ, ఆటో చలివేంద్రం అని ఇలాగా కస్టమర్లు లేదంటే ఎవరైనా దాహం వేసిన వాళ్ళు అందరూ తాగుతారని ఆ రకంగా చేస్తూ ఉన్నానని. అంటే ఒక కామన్ మ్యాన్ని బిగ్ బాస్లోకి నాగార్జున గారు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు.
చూడండి, అసలు అంటే అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆలోచన రాదు, కానీ మీరు హ్యాండిక్యాప్డ్ అయ్యి ఉండి కూడా ఇంత మంచి ఆలోచన వచ్చింది. అయితే ఈ ఆలోచన ఏం చేయాలనుకుంటున్నారంటే మీరు బిగ్ బాస్ నాగార్జున గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ బిగ్ బాస్లో నేను చేస్తున్న సేవలు నాలుగు చూపించి అక్కడి నుంచి ఆయన దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మీరు ఆయన నుంచి ఏదన్నా కోరుకుంటున్నారా, లేకపోతే బిగ్ బాస్కి వెళ్తే సరిపోద్ది అనుకుంటున్నారా?
ఇంకా ఆయన నుంచి ఏం కోరుకోవట్లేదు, నా కోరికల్లా బిగ్ బాస్లోకి వెళ్ళాలి అంతే తప్ప ఇంకా నాగార్జున గారి నుంచి ఏం కోరుకోవట్లేదు సార్.
ఓకే ఆయన దృష్టికి వెళ్తే చాలు.
ఆయన దృష్టికి వెళ్తే చాలండి.
ఏంటి ఆయన మీద మీకు అంత నమ్మకం, అభిమానమా?
నమ్మకం అంటే అభిమానం ఉంది, ప్లస్ మాలాంటి దివ్యాంగులు ఎంతగా అభిమానిస్తున్న లారెన్స్ గారిని, లారెన్స్ గారికి లైఫ్ ఇచ్చిన నాగార్జున గారు
ఆ! ఓకే. ఓకే. అవునవునవును. మీకు కూడా లైఫ్ ఇస్తారనే ఏదో ఒకటి మార్గం చూపిస్తారని.
మాకు కూడా లై ఏదో ఒక మార్గం చూపిస్తారు. లేదా బిగ్ బాస్లో ఒక మనం మా ఒక ఛాన్స్ వచ్చి లోపలికి వెళ్తే అంతకంత ఆనందం ఉండదు నాకు.
హ్మ్. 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 అవును. నా అంటే అంటే ప్రపంచానికి తెలుస్తారు. మీరు చేస్తున్న సేవ ప్రపంచానికి తెలుసు.
ప్రపంచానికి తెలిసిద్ది.
ఆ! ఓకే. మంచి ఆలోచన. మరి ఆయన దృష్టికెళ్ళిన తర్వాత కూడా ఈ సేవ కొనసాగిస్తారా మరి?
ఎప్పుడు ఎప్పుడు కొనసాగిస్తాను సార్.
ఎప్పుడు జీవితాంతం. వెరీ గుడ్. మంచి ఆలోచన అండి. అయితే మా వంతుగా మేము నాగార్జున గారి దృష్టికి తీసుకెళ్ళే వరకు మా ప్రయత్నం మేము చేస్తాం. మీ ఆశయం సక్సెస్ అవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. R J seven news, Vijayawada. Vijayawada. Okay. Thanks అండి.